వనపర్తి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య రోజు రోజుకు వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి శుక్రవారం వనపర్తిలో ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. వెన్నుపోటు రాజకీయాల వల్లే వనపర్తి నియోజకవర్గంలో పార్టీ దెబ్బతింటున్నదని, ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొన్ని స్థానాలను కోల్పోవాల్సి వచ్చిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి పార్టీకి ద్రోహం చేశాడని ఆయన గుర్తు చేశారు. ఎమ్మెల్యే ఆరోపణల నేపథ్యంలో రాజకీయ వర్గాల్లో ఈ అంశం చర్చకు దారితీస్తోంది. రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటర్లు సానుకూలంగా ఓటు వేసినప్పటికీ పార్టీలోని వెన్నుపోటుదారుల వల్ల నష్టం జరుగుతోందని ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. తాను చిన్నారెడ్డిపై అన్ని ఆధారాలతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైనట్లు ఎమ్మెల్యే చెబుతున్నారు. మరోపక్క ఇటీవల జరిగిన డీసీసీ ఎన్నికల్లోనూ తమ వర్గానికే జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి రావాలని ఇటు ఎమ్మెల్యే మేఘారెడ్డి, అటు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ చిన్నారెడ్డిలు పట్టుబట్టారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం మాత్రం పార్టీని గాడిన పెట్టేందుకు కొత్త పంథాను అనుసరించింది. వరుసగా జరగనున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఈ పదవిని సీనియర్ నేత, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డికి డీసీసీ అధ్యక్ష పదవిని అప్పగించింది. వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీలోని విభేదాలకు చెక్ పెట్టేందుకు అధిష్టానం ఓ పక్క పావులు కదుపుతున్నప్పటికీ మరోపక్క ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డిల మధ్య వివాదం చోటు చేసుకోవటం దారుణమని పార్టీ సీనియర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేఘారెడ్డి మీద కోపం ఉంటే చేయాల్సింది చేసారు. మళ్ళీ మల్లురవి గారికి పార్లమెంట్ వచ్చినప్పుడు కోపం ఉంటే చేయాల్సింది చేసిండ్రు. ఇప్పుడు ఆ వనపర్తి ప్రజలు, నేను నవంబర్ ముప్పై తారీఖు నాడు నవంబర్ ముప్పై తారీఖు నాడు పోలింగ్ అయింది. డిసెంబర్ థర్డ్ రోజు మేము గెలిచినాం. రాజీవ్ చౌక్ల నేను చెప్పినట్లు నా మాట ప్రకారం నేను ఆ రోజు వరకు నేను అదే స్టాండ్ మీద కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళకే వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, మిగతాలకు అందరికీ ఆ కుర్చీలో కూర్చోబెడతాని చెప్పినాం. అదే స్టాండ్ మీద నేనున్నా. మా అభ్యర్థులకు, మేము గెలిచిన అభ్యర్థులకు బీఆర్ఎస్ వాళ్ళు కండువాలు కప్పి సంతోషపడి రాక్షసానందం పొందుతున్నారు. దానికి కొంతమంది ఇంకా చాలా విలేజ్లు ఉన్నాయి, అప్పారెడ్డిపల్లె కానీ ఉప్పరపల్లె కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే పద్నాలుగు నుంచి పదిహేను గ్రామాలు, పదిహేను గ్రామాలలో అక్కడ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులు. సో ఆ పేరు నేను దెప్పదలుచుకోలే, కానీ ఇన్ని రోజులు దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వనపర్తి ప్రజలు కాంగ్రెస్ జెండా మోసి చేయి గుర్తు మీద ఓట్లు వేసిండ్రు. ఒకవేళ నేను చెప్పే ఆ పెద్ద నాయకులు ఎదురు వచ్చే శత్రువు ఎట్లాగో మేము ఫేస్ చేస్తాం బీఆర్ఎస్ పార్టీని. వెనుక నుంచి మేము చాలా పెద్ద మనసులో, మేము చాలా సీనియర్ అనుకునే నాయకులకు నేను ఒక సలహా ఇస్తున్నా. నేనేమి ఇవన్నీ ఏఐసిసికి పిఈసిసికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల ప్రకారం నేను కంప్లైంట్ చేస్తున్నా, అన్ని ప్రూఫ్స్తో సహా. ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ వాళ్ళకు ఓట్లేయని ఓడగొట్టినందుకు నీకేం సంతోషం, మీకేం సంతోషం, అట్లా మీకేం ఫాయిదా అవుతుంది? ఆయన నూట ముప్పై నూట ముప్పై మందికి తిరుమలాపూర్ విలేజ్లో నూట ముప్పై మందికి ఆయన ఫోన్ నుంచి ఫోన్ చేసి మాట్లాడారు. ఇంకా ప్రూఫ్స్ కాకుండా ఉంటాయి. నిన్న చిన్న గుమ్మడం అని ఒక విలేజ్ ఉంటుంది పెబ్బేరులో, నేను పోయి అక్కడ ప్రచారానికి కారు దిగితేనే ఇప్పుడే పెద్ద సార్ ఫోన్ చేసిండు. ఏ పెద్ద సార్ అబ్బా అంటే ఫలానా సార్ అని చెప్పారు. ఏం చెప్పిండంటే ఆడ మనం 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 ఎట్లా మన బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలవాలి, మేఘారెడ్డి పెట్టిన క్యాండిడేట్ గెలవద్దని చెప్పిండు. అట్లా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ రికార్డ్ ఎవిడెన్స్, అది ఇంటర్నల్ ఇష్యూ, మా పార్టీకి చెప్తాం, మా పార్టీ అధిష్టానానికి చెప్తాం. కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలు నిన్న సర్పంచ్ వార్డు మెంబర్గా నిలబడ్డ కార్యకర్తలను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఏది కరెక్ట్ కాంగ్రెస్, ఏది తప్పు కాంగ్రెస్, ఏది మాట్లాడాలని. దీని మీద నేను మేము ఇప్పుడు నేనైతే చెప్పిన ఇక్కడ ప్రెస్ పత్రికా ముఖంగా అది మా పీసీసీ అధ్యక్షులకు, క్రమశిక్షణ సంఘానికి, ఢిల్లీలో ఏఐసిసికి మేము కంప్లైంట్లు ఇస్తాం. సరే, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది మా పార్టీ వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. కానీ వనపర్తి ప్రజలు, వనపర్తి మేధావులు, వనపర్తి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఆలోచన చేయాలనేది నా ఉద్దేశం. నేను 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 మొన్న అదే చెప్పినా, ఇంతకుముందు అదే చెప్పినా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు మేఘారెడ్డి మీద కోపం ఉంటే ఎదురుగా వచ్చి పొడసాలి, మల్లురవి గారి మీద కోపం ఉంటే ఎదురుగా వచ్చి పొడసాలి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మా కాంగ్రెస్ పెద్దలందరికీ ఏమైనా కోపం ఉంటే ఎదురుగా వచ్చి పొడసాలి. అదే పొడిసించుకుంటే పొడిసించుకుంటాం, లేకపోతే తీసేస్తాం కత్తిని. కానీ వెనకంగా పొడసొద్దు. అవతలునికి ఈ కార్యకర్తలు ఏం చేశారు దానికి ఆన్సర్ చేస్తున్నావు చెప్పాలి. ఫేస్ చేయడానికి నేను రెడీగా ఉన్నా, మల్లురవి గారు రెడీగా ఉన్నారు, మీతో రెడీగా ఉన్నారు. ఆ కార్యకర్తలు ఏం పాపం చేశారు? మా మీద కోపంతో వాళ్ళని ఓడగొట్టారు. పదిహేను నుంచి ఇరవై జీపీలు పోయినాయి. దా దానికి ఆన్సర్ చెప్పాలి. దాన్ని ఈ అవతలున్న బీఆర్ఎస్ వాళ్ళు క్యాచ్ చేసుకొని వాళ్ళు చేతగాని వాళ్ళు, చేతగాని దద్దమ్మలు మా వాళ్ళని ముందర పెట్టుకొని ఒకరు భుజం మీద తుపాకీ పెట్టి ఒకరు కాల్చాలని చూస్తున్నారు. తుపా పెట్టడానికి సిగ్గు లేదు, పెట్టించుకోవడానికి సిగ్గు లేదు. నేనేం చేస్తాను? మేము మేమందరము కొత్త పాత అని మాట్లాడతారు కదా, కొత్త కాంగ్రెస్, పాత నకిలీ కాంగ్రెస్ అని. ముప్పై నాలుగు మంది కొత్తలమే గెలిచినాం, ఇంక్లూడింగ్ మా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర. సో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఇంకా ఒరిజినల్ కొత్త పాత ఏముంటుంది? మేము వచ్చినాం. ఇప్పుడు నేను చెప్పే కార్యకర్తలు, ఇప్పుడు నేను చెప్పే సర్పంచ్ అభ్యర్థులు, ఇప్పుడు నేను చెప్పే వార్డు మెంబర్ అభ్యర్థులు, వీళ్ళందరూ కష్టపడి ఎమ్మెల్యేని గెలిపిస్తే ఎమ్మెల్యేలు అందరూ కలిపి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. సో గెలిపించిన తర్వాత నీకు మేము అట్లాంటి వాళ్ళకి చాలామందికి పాత కాంగ్రెస్ వాళ్ళకి అందరికీ నామినేషన్ పోస్టులు ఇచ్చినాం. ఆ నామినేషన్ పోస్టులు వచ్చినాయి. ఆ పోస్టులు ఎట్లు వచ్చినాయి? మళ్ళీ అది ఎవరు ఎవరికి ద్రోహం చేసినట్లు, ఓ అంటే ప్రమాణ స్వీకారం చేయకుండా క్యాబినెట్ కోటలకు మోసం చేసినట్ల. దాంట్లో వనపర్తి ప్రజలు ఇప్పుడు బీఫామ్ ఎవరికి ఇస్తే వాళ్ళకి గెలిపిస్తారు. అలా కూడా వెనుపోటు పడిస్తే వనపర్తి ప్రజలు ప్రజలు ఏం చేయాలో అది చేస్తారు, అధిష్టానం కూడా ఏం చేయాలో చేస్తారు.